ఇక హైదరాబాద్లోని జూబ్లి హిల్స్ బైపోల్ మీద కాంగ్రెస్లో చాలా వరకు హడావుడి కనిపిస్తుంది. భారీ సంఖ్యలో ఆశావాహులు కూడా ఎదురు చూస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఎవరికి వారే ముమ్మరంగా ప్రయత్నాలు చేస్తున్నారు. టికెట్ నాకంటే నాకే అని చెప్పేసి అభ్యర్థులు వారి యొక్క ప్రయత్నాలు చూస్తే చాలా ఉక్కిరి బిక్కిరిగానే కనబడుతుంది సిచ్యువేషన్. అభ్యర్థి ఎంపిక విషయం మీద అధిష్టానానికి ఇప్పుడు పెద్ద సవాల్గానే మారిందని చెప్పేసి ప్రస్తుతం హైదరాబాద్లో నెలకొన్నటువంటి పరిస్థితిని బట్టి అంచనా వేయచ్చు. ఇక విషయానికి వస్తే ఎమ్మెల్యే మాగంటి గోపినాథ్ హఠాత్ మరణం, ఆ తర్వాత జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక మీద అందరికీ సర్వత్రా ఆసక్తి నెలకొన్నది. దీంతో ఇప్పటికే అధికార పార్టీలోని ఆశావాహులు అందరూ తామంటే తాము అంటూ టికెట్ కోసం అధిష్టానం వద్ద అనేక ప్రయత్నాలు మొదలుపెట్టారు. Two thousand twenty three assembly ఎన్నికల్లోనే కాంగ్రెస్ పార్టీ నుంచి మహమ్మద్ అజారుద్దీన్ పోటీ చేసి మాగంటి చేతిలో పదహారు వేల మూడు వందల ముప్పై ఏడు ఓట్ల తేడాతోటి చిత్తుగా ఓడిపోయినటువంటి విషయం అందరికీ తెలిసిందే. అయితే మరోసారి తనకే అవకాశం ఇవ్వాలని అజారుద్దీన్ అధిష్టానం మీద భారీగా ఒక రకమైనటువంటి ఒత్తిడి తీసుకొస్తున్నట్టుగా సమాచారం అందుతోంది. ఇక మరో స్థానిక నేత కూడా అదే స్థాయిలో కూడాను ఆ అధిష్టానం మీద ఒత్తిడి తీసుకురావడానికి ప్రయత్నాలు ముమ్మరం చేశారు. యువ నాయకుడు V Naveen Yadav two thousand fourteen ఎన్నికల్లో ఎంఐఎం తరఫున పోటీ చేస్తే ఆ తర్వాత అక్కడ స్వల్ప ఓట్లతో తేడాతోటి ఆయన ఓడిపోయినటువంటి విషయం. టూ థౌజండ్ ఎయిటీన్లో టికెట్ రాకపోవడంతో ఇప్పుడు ఆ సందర్భంలో ఇండిపెండెంట్గా నిలబడి ట్వెల్వ్ పాయింట్ నైన్ పర్సెంట్ ఓట్లు ఆయన అక్కడ సాధించినటువంటి విషయం. అయితే ఈ మేరకు నవీన్ యాదవ్ అధికార పార్టీ కాంగ్రెస్ తనకు సహకరిస్తుందని ఆశ వ్యక్తం చేస్తున్నటువంటి విషయం. ఒకవేళ అధిష్టానం కనుక తనకు సహకరిస్తే గెలుపు ఈజీ అని ఆయన భావిస్తున్నారు. మొత్తం మీద చూస్తే టికెట్ నాకంటే నాకే అని చెప్పేసి ఆశావాహులందరూ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధిష్టానం వైపు భారీ సంఖ్యలో లైన్లు క్యూ లైన్లు కడుతున్నారు. ఎవరికి వారే ముమ్మరంగా ప్రయత్నాలు సాగిస్తున్నటువంటి విషయం. ఇక వారంతా పార్టీ పెద్దలతోటి మంతనాలు జరుపుతున్నారు. మాజీ టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జెట్టి కుసుమ కుమార్ సైతం జూబ్లీహిల్స్ లో టికెట్ ఆశిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇక అలాగే కమ్మ సామాజిక వర్గం ఓట్లు తన సేవా కార్యక్రమాలకు తోడుగా అధికార పార్టీ గ్రీన్ సిగ్నల్ ఇస్తే పక్కా గెలుస్తాననేటువంటి విషయాన్ని కూడా అక్కడ ధీమా వ్యక్తం. సో జిహెచ్ఎంసీ మాజీ మేయర్ బొంతు రామ్మోహన్ సైతం ఈ రేసులో ఉన్నట్టుగా ఇక అక్కడక్కడ ప్రచారం కూడా జరుగుతోంది. ఒకవేళ ఆయన కనుక రన్నింగ్ రేసులో ఉన్నట్టయితే ఇప్పుడు టికెట్ ఎవరి వైపు అనేటువంటిది కూడాను అక్కడ ప్రశ్నార్థకంగా మారేటువంటి సిచ్యువేషన్. ఇక జూబ్లీహిల్స్లో మంచి పట్టు ఉందని చెప్పేసి మాజీ మేయర్ బొంతు రామ్మోహన్ అంటున్నటువంటి విషయం. జీహెచ్ఎంసీ ఎన్నికల్లో అన్ని ప్రాంతాల్లో పనిచేసినట్టుగా ఇక టికెట్ తనకే ఇవ్వాలని చెప్పేసి అధికార పార్టీ పెద్దలతోటి మంతనాలు భారీగా జరుపుతున్నారు. మైనారిటీ మైనారిటీ ఓట్లు ఎక్కువ ఉండడంతో టీఎంఆర్ఐ ఈఎస్ చైర్మన్ మొహమ్మద్ ఫసీయుద్దీన్ కూడా ఆ జూబ్లి హిల్స్ టికెట్ అడుగుతున్నటువంటి విషయం. టూ థౌజండ్ ట్వంటీ త్రీ ఎన్నికల్లో అంబర్పేట్ కాన్స్టిట్యుయెన్సీలో పోటీ చేసినటువంటి రోహిన్ రెడ్డి టికెట్పై కూడా కన్నేశారు. స్థానిక నేతనంటూ ఆయన హైకమాండ్కు కూడా ఒక డిమాండ్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇక హైకమాండ్ సర్వే తర్వాతనే ఈ టికెట్ అనేది ఏదేమైనా ఎవరికి చెందుతుందా, ఎవరికి ఇవ్వాలని చెప్పేసి ఆ సర్వే రిజల్ట్స్ ప్రకారంగానే ఆ టికెట్ కేటాయింపు అనేది జరుగుతుందన్నట్టుగా సమాచారం అక్కడ అధిష్టానం నుంచి వస్తుంది. ఆశావాహులంతా భారీగా ఉండడంతో కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు అభ్యర్థి ఎంపిక అనేది చాలా తలనొప్పిగా మారింది. ఒకరికి ఇస్తే మరొకరి రియాక్షన్ ఎలా ఉంటుందన్నటువంటి ఆలోచన మీద అధిష్టానం ఉంది. ఇక అయితే అధిష్టానం ఏఐసిసి స్థాయి నేతలతోటి సర్వే జరిపిస్తోంది. ఆ నివేదిక వచ్చిన తర్వాతనే రాష్ట్ర నేతలతోటి చర్చించి అభ్యర్థి విజయ నిర్ణయం మీద ఒక ఖచ్చితమైనటువంటి నిర్ణయం తీసుకునేందుకు అవకాశం ఉంటున్నటువంటి విషయం ఇప్పుడు తెలుస్తోంది. ఈ విషయం మీద ఖచ్చితంగా ఉంటామని చెప్పేసి టీపీసీసీ చీఫ్ మహేష్ గో మహేష్ కుమార్ గౌడ్ కూడా వెల్లడించినటువంటి విషయం. మొత్తానికి చూసే టికెట్ నాకంటే నాకే అని చెప్పేసి ఎవరికి వారు ముమ్మర ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. ఇక అధిష్టానం నిర్ణయం మేరకే ఇప్పుడు దాని మీదనే నిలబడి ఉంటుంది. జూబ్లీహిల్స్ ఎన్నికల విషయంలో, బైపోల్ విషయంలో కాంగ్రెస్లో ఇక పెద్ద ఎత్తున హడావుడి కొనసాగుతుంది. వేచి చూద్దాం టికెట్ ఎవరి వైపు ఉంటుంది, ప్రజలు ఎవరికి ఓటేస్తారు అనేది.